మనసా దేవుని స్తుతించు, నిరతం దేవుని స్తుతించు. మనసా దేవుని స్తుతించు, నిరతం దేవుని స్తుతించు. బాధలలోనే ఉన్నప్పుడు దేవుని స్తుతించు. బాధలలోనే ఉన్నప్పుడు దేవుని స్తుతించు. వ్యాధులలోనే ఉన్నప్పుడు దేవుని స్తుతించు. వ్యాధులలోనే ఉన్నప్పుడు దేవుని స్తుతించు. మనసా దేవుని స్తుతించు, నిరతం దేవుని స్తుతించు. శోధనలోనే ఉన్నప్పుడు దేవుని స్తుతించు. సౌఖ్యములోనే ఉన్నప్పుడు దేవుని స్తుతించు. మనసా దేవుని స్తుతించు, నిరతం దేవుని స్తుతించు. మనసా దేవుని స్తుతించు, నిరతం దేవుని స్తుతించు.